తెల్ల ఏనుగు. అనగనగా ఒక అడవిలో ఏనుగు ఒకటి ఉండేది. ఒకరోజు సరస్సులో ఈదుతున్న హంసలను, చెట్ల కొమ్మలపై ఎగురుతున్న కొంగలను, పొదల్లో అటు ఇటు గంతులేస్తున్న కుందేళ్లను చూశాక ఆ ఏనుగు చాలా బాధపడింది.
హంసలు, కొంగలు, కుందేళ్లు తెల్లగా చూడడానికి ఎంతో అందంగా ఉన్నాయి. నేనెందుకు ఇంత నల్లగా ఉన్నాను? నా శరీరం కూడా తెల్లగా ఉంటే నేను కూడా వాటిలాగే అందంగా ఉండేదాన్నేమో
అనే ఆలోచన కలిగింది. ఎలాగైనా తను కూడా తెల్లగా మారాలన్న కోరిక కలిగింది. కానీ ఎలా మారాలో దానికి తెలియలేదు. ఇక ఆ రోజు నుంచి ఏనుగు దిగులుతో ఆహారం తీసుకోవడం మానేసి చిక్కి శల్యమైపోయింది. ఈ సంగతి ఏనుగు మిత్రుడైన నక్కకు తెలిసింది. నల్లగా ఉన్నందుకు నువ్వేం బాధపడకు మిత్రమా. నిన్ను తెల్లగా మెరిసిపోయేలా చేసే బాధ్యత నాది. నీవు బెంగ పెట్టుకోకుండా బలంగా 4 రకాలు తిను అని ధైర్యం చెప్పింది. స్నేహితుడి కోరిక తీర్చడానికి నక్క వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. అడవికి దగ్గరలో ఉన్న ఒక ఊరు నుంచి తెల్లరంగు డబ్బాలు తెప్పించింది. కోతుల సహాయంతో ఏనుగు శరీరం నిండా తెల్ల రంగు వేయించింది. దాంతో నల్లగా ఉన్న ఏనుగు కాస్త తెల్లగా మారిపోయింది. ఆ విధంగా తన కోరిక తీరడంతో ఏనుగుకు ఎంతో సంతోషం కలిగింది. తెల్లటి తన శరీరాన్ని చూసుకుని మురిసిపోయింది.
నీ సహాయం ఎప్పటికీ మర్చిపోను మిత్రమా
అని నక్కతో చెప్పి అడవంతా ఆనందంగా తిరగసాగింది. ఆ తెల్ల ఏనుగును మిగిలిన ఏనుగులు, ఇతర జంతువులు, పక్షులు వింతగా చూసేవి. కొన్ని రోజుల తరువాత అడవిలో తెల్ల ఏనుగు ఉందన్న వార్త అందరూ చర్చించుకోవడంతో వేటగాళ్లకు చేరింది. ఎలాగైనా ఆ ఏనుగును బంధించి తీసుకెళ్లాలని వాళ్ళు వచ్చి అడవంతా జల్లెడ పట్టి వెతకసాగారు. వారి రాకతో ఆ అడవి వాతావరణమంతా అల్లకల్లోలంగా మారిపోయింది. అంతవరకు ఏ భయం లేకుండా స్వేచ్ఛగా తిరిగే జంతువులు, పక్షులు ప్రాణభయంతో పరుగులు పెట్టాయి. చివరకు ఆ తెల్ల ఏనుగును వేటగాళ్లు పట్టుకోగలిగారు. ఈ తెల్ల ఏనుగును అమ్మితే మనకు బోలెడు డబ్బు వస్తుంది అన్నాడు వేటగాడు. ఏనుగును నలువైపులా చుట్టుముట్టి తాళ్లతో కట్టి లాక్కుపోసాగారు. ఇంతలో చిన్నగా వాన మొదలైంది. చూస్తుండగానే వర్షం పెద్దదై కుండపోతగా కురవసాగింది. ఆ వర్షపు నీటికి ఏనుగు ఒంటి మీద ఉన్న తెల్ల రంగు కాస్త కరిగిపోయి దాని అసలు రంగు బయటపడింది. నల్ల ఏనుగును చూసి వేటగాళ్లు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఒరేయ్, ఇది తెల్ల ఏనుగు కాదురా, మామూలు ఏనుగే. మనం మోసపోయాం అన్నాడు వేటగాడు.
తరువాత వాళ్ళు దాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఆ విధంగా ప్రాణాలతో బయటపడ్డ ఏనుగుకు బుద్ధి వచ్చింది. ఉన్నదానితో సంతృప్తి చెందాలే కాని లేని దాని గురించి బాధపడకూడదని నిర్ణయించుకుంది. ఈసారి మునిపటి కంటే సంతోషంగా అడవిలో సంచరించసాగింది. బాహుబలి మర్రి చెట్టు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చిట్టి చిలకమ్మ ఉండేది. ఆ చిలుక తన మిత్రులతో కలిసి అడవంతా తిరుగుతూ తనకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా తినేది. అది ఎప్పుడూ అందరితోనూ కలిసిమెలిసి హాయిగా జీవించేది. ఒకనాడు అడవికి వేటగాడు ఒకడు వచ్చాడు. చెట్టు కొమ్మపై ఒంటరిగా కూర్చుని ఉన్న చిలుకను చూశాడు. వెంటనే బాణాన్ని తీసి గురిపెట్టి వదిలాడు. అయితే ఆ బాణం చిలుకకు గుచ్చుకోలేదు. కాని దాని రెక్కను తాకుతూ వెళ్ళింది. దాంతో రెక్కకు బలమైన గాయం అయింది. వేటగాడిని చూసిన చిలుక చెట్టుపై నుండి ఎగిరిపోయింది. వేటగాడు కొంత దూరం వెంబడించినా అది అందకుండా దూరంగా వెళ్లిపోయింది. గాయపడిన రెక్కతోనే ఆకాశంలో ఎగురుతున్న చిలుకకు ఇక తాను ఎంతో దూరం ఎగరలేనని అర్థమైంది.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇక్కడ నాకు తెలిసిన మిత్రులెవరూ లేరు. నేను తిరిగి నా గూటికి ఎలా చేరుకోగలను
అనుకుంటూ బాధపడసాగింది. అప్పుడే తన ప్రక్కగా కాకి ఒకటి ఎగురుకుంటూ రావడం గమనించింది.
కాకి మిత్రమా, నన్ను నా గూటికి చేర్చి సహాయపడవా
అని అడిగింది.
అమ్మో, ముందు నాకు చాలా పనుంది. ఇప్పుడు నీకు సాయం చేయడం కుదరదు.
వస్తాను అని వేగంగా ముందుకు వెళ్ళిపోయిందది. గాయపడిన రెక్కతో ఎగరడం కష్టం గనుక ఇక అక్కడే ఏదైనా ఓ చెట్టు మీద విశ్రాంతి తీసుకోవాలనుకుంది చిలుక.
మామిడి చెట్టు మిత్రమా, నీ కొమ్మపై వాలి నేను కాసేపు విశ్రాంతి తీసుకోనా
అని అడిగింది.
ఆహా, అందరూ వాలడానికి నేనే ఖాళీగా దొరికానా? వెళ్ళి వెళ్ళి ఇక్కడి నుంచి.
అంటూ కోపడిందా మామిడి చెట్టు. అలా బాధతోనే ఎగురుకుంటూ చిలుక జామ, అరటి, నారింజ లాంటి చాలా చెట్లను బ్రతిమాలింది. అవేవీ కూడా దానిని దగ్గరికి రానీయలేదు.
నాకు ఎవ్వరూ సహాయపడడం లేదు. ఇక్కడ నాకు మిత్రులే లేరు
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది చిలకమ్మ. అప్పుడే దగ్గరలో ఉన్న మర్రి చెట్టు, చిలుక మిత్రమా, బాధపడకు, నేను నీతో స్నేహం చేస్తాను. నా కొమ్మలపై బోలెడు గూళ్ళు ఉన్నాయి. నీకు నచ్చిన గూటిలో ఎంతకాలమైనా ఆనందంగా ఉండొచ్చు అన్నది. అప్పటికే ఎగరలేక అవస్థలు పడుతున్న చిలుక ఆ మాట విని పట్టరాని సంతోషంతో వెళ్లి మర్రి చెట్టుపై చేరింది.
అప్పుడే వనదేవత ప్రత్యక్షమై,
ఓ మర్రి చెట్టు, నీవు చేసిన సహాయం చాలా గొప్పది. నీ మంచితనానికి నేను బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను. ఇక నుంచి నీవు బాహుబలిలా చాలా బలవంతుడివై కొన్ని వందల ఏళ్లు బ్రతుకుతూ రకరకాల పక్షులకు ఆశ్రయాన్నిస్తూ ఆనందం పొందుతావు.
అని వరాన్ని ప్రసాదించింది. ఆనాటి నుండి మర్రి చెట్లు చెట్లు అన్నింటిలోకి బాహుబలి అనిపించుకుంటూ రకరకాల పక్షులకు నీడను ఇస్తూ వస్తున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. పెద్ద పులి, నక్క, ఎలుగుబంటి కథ. ఒక అడవిలో నక్క, ఎలుగుబంటి చాలా స్నేహంగా ఉండేవి. నక్కకు ఆహారం దొరకపోయినా ఎలుగుబంటిది మంచి మనసు కావడంతో తనకి దొరికిన ఆహారంలో తన మిత్రుడికి కొంచెం పెట్టేది. అలా రెండూ ఎప్పుడూ అన్యోన్యంగా ఉండేవి. ఒకనాడు నక్క, ఎలుగుబంటి కలిసి ఆహారం కోసం అడవిలో తిరుగుతూ ఉండగా ఆకలితో ఉన్న పెద్ద పులి ఒకటి వీటికి ఎదురైంది. పరిస్థితిని గమనించిన ఎలుగుబంటి నక్కతో,
మిత్రమా, ఆ పెద్ద పులి మనవైపే వస్తోంది. దానికి చిక్కామంటే అంతే సంగతులు. నువ్వు నా వీపును కరుచుకో, నేను ఈ పెద్ద చెట్టును ఎక్కేస్తాను
అన్నది. అప్పటికే భయంతో వణుకుతున్న నక్క ఎలుగుబంటి మాటలు వినగానే వేగంగా దాని వీపును పట్టుకుంది. ఎలుగుబంటి చకచకా చెట్టును ఎక్కేసింది. చెట్టుపైన కొమ్మల్లో ఎలుగుబంటి, నక్క కదలకుండా ఉన్నాయి. చెట్టు క్రిందకి చేరిన పెద్ద పులి వాటి వైపే చూస్తూ అక్కడే కూర్చున్నది. ఎలుగుబంటి, నక్క చెట్టు దిగనూ లేదు, పులి ఎంతకీ పక్కకు కదలనూ లేదు. అలా చాలా సమయం గడిచిపోయింది. చీకటి పడ్డాక ఎలుగుబంటి నక్కతో ఇలా అన్నది.
మిత్రమా, ఆ పులి పంతం కొద్దీ ఇక్కడే కూర్చున్నది. ఇంత పెద్ద చెట్టును అది ఎక్కలేదు. అయినా రాత్రంతా మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనలో ఒకరు నిద్రిస్తే మరొకరు కాపలాగా మేల్కొని ఉండాలి.
సరే మిత్రమా
అన్నది నక్క. అప్పుడు ఎలుగుబంటి,
వయసు పైబడ్డదానివి, ముందు నువ్వు నిద్రపో. అర్ధరాత్రి దాటాక నిన్ను నిద్రలేపి ఆ పైన నేను నిద్రపోతాను. నువ్వు కాపలా కాదు
అని నక్కతో అన్నది. నక్క సరేనని గాఢంగా నిద్రపోయింది. ఎలుగుబంటి కాపలా కాస్తూ కూర్చున్నది. చెట్టు క్రిందనే వీటి కోసం ఆశగా ఎదురుచూస్తూ కూర్చున్న పెద్ద పులి కొంతసేపు అయ్యాక ఎలుగుబంటితో ఇలా అంది.
ఓ ఎలుగుబంటి మిత్రమా, నువ్వు ఆ నక్కకి కాపరివని నాకు తెలుసు. అయినా నా మాట విను. నువ్వు గాని ఆ నక్కను కిందకు తోసావంటే నేను దాన్ని తినేసి వేరే అడవిలకు వెళ్ళిపోతాను. నీకు ఆపద తప్పుతుంది. ఆ ముసలి నక్కకు ఆహారం తెచ్చిపెట్టే బరువు తగ్గుతుంది.
పులిరాజా, ఈ నక్క నాకు ఎంత మాత్రమూ భారం కాదు. నేను తినే ఆహారంలో కొంచెం మాత్రమే దీనికి ఇస్తున్నాను. ఇది నన్నే నమ్ముకుని బతుకుతోంది. నా మీద నమ్మకంతో ఇది ఎంత హాయిగా నిద్రపోతుందో చూడు. నేను దీన్ని మోసం చేయడం మహాపాపం అంటూ జవాబిచ్చింది ఎలుగుబంటి. అంతలోనే అర్ధరాత్రి దాటింది. ఎలుగుబంటి నక్కను నిద్రలేపి తాను పడుకున్నది.
కొంతసేపటికి ఎలుగుబంటి నిద్రపోయిందని నిర్ధారించుకున్నాక చెట్టు క్రింద ఉన్న పులి ఈసారి నక్కను పలకరించింది.
నక్కబావా, నువ్వు మాంసం తిని ఎన్ని రోజులైందో కదా? నా మాట వింటానంటే ఓ సంగతి చెప్తాను. నువ్వు ధైర్యం తెచ్చుకుని ఆ ఎలుగుబంటిని కిందకు తోసేయి. నేను దాన్ని చంపి తిని మిగిలిన మాంసాన్ని నీకు పెడతాను. మీలో ఎవరినో ఒకరిని తినకుండా ఇక్కడ నుండి కదలకూడదని నేను ఎలాగో నిశ్చయం చేసుకున్నాను. తెలివైన దానివి, ఆలోచించి నిర్ణయం తీసుకో
అంటూ నక్కను ప్రలోభపెట్టింది. నక్క కాసేపు ఆలోచనలో పడింది. పెద్ద పులి నిర్ణయం ఎంత దృఢమైందో నక్కకు తెలుసు. తనకు ఆపద తప్పి ఆహారం దొరుకుతుందన్న ఆశతో ఎలుగుబంటిని అమాంతం కిందకు తోసేసింది. క్రిందపడ్డ ఎలుగుబంటి దగ్గరకొచ్చి పులి ఎగతాళిగా నవ్వింది.
చూశావా నక్క తెలివి? ఎంత చెప్పినా నువ్వు ఆ నక్కను కిందకు తోయలేదు. అది చూడు, నిన్ను ఊరకనే కిందకు తోసేసింది. ఇప్పటికీ మించిపోయింది లేదు. నేను నిన్ను తినకుండా వదిలేస్తాను. మరిప్పుడైనా చెట్టెక్కి నక్కను కిందకు తోసేస్తావా?
అన్నది. పులిరాజా, ఆ నక్క ఎంతో కాలంగా నన్నే నమ్ముకుని బతుకుతోంది. ఈ రోజు నాదేదో చేసిందని దాని నమ్మకాన్ని నేను వమ్ము చేయను. నిజానికి దానిది మోసపూరితమైన ఒక ఆలోచనే తప్ప తెలివి కాదు. మోసం చేసిన వాడు తనంతట తానే నష్టపోతాడు. ఇక నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో అన్నది ఎలుగుబంటి. ఆ మాటలకు పెద్ద పులి చలించిపోయింది. అంత మంచి మనసున్న దానిని తను ఆ అడవిలో చూడనేలేదు.
మిత్రమా, నిన్ను తింటే నాకు మహాపాపం చుట్టుకుంటుంది. నాకు వేరే ఆహారం దొరుకుతుందిలే, నీవు వెళ్ళు.
అని బయలుదేరింది పులి. ఎలుగుబంటి కూడా తన దారిన తాను వెళ్లిపోయింది. నక్క మాత్రం అటు చెట్టు దిగలేక ఇటు ఆహారమూ లేక అలమటించి చివరికి క్రిందికి దూకే ప్రయత్నంలో ప్రాణాలు పోగొట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చేయకూడదు.